అన్నా ఒకసారి ఇది రావులపాలెం ఎంత దూరం అన్నా?
రావులపాలెం మూడు కిలోమీటర్లు అమ్మా.
మూడు ఉంటుందా? వస్తారా మీరు ఏమన్నా?
నేను కూడా అక్కడికి కొంచెం పల్లెటూరు పక్కకి వెళ్ళాలి. నేను కూడా అక్కడికి కొంచెం పల్లెటూరు పక్కకి వెళ్ళాలి.
రండి. ఎక్కడ ఉంటారు మీరు?
నేను అమలాపురం అమలాపురం
రావులపాలెం దగ్గరేనా అది?
దగ్గర.
ఇప్పుడు ఎంత డిస్టెన్స్ ఉంటుంది అమలాపురంకి రావులపాలెంకి?
Thirty five.
Seat belt పెట్టుకోరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏం చేస్తుంటారు?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
నేను డ్రైవర్నా.
Driving field. అయితే నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందన్న ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందన్న.
ఏంటమ్మా అది?
ప్రాబ్లం అంటే ఏం లేదు కానీ నేను యాభై లక్షలు అప్పు చేసిన నేను బయట. యాభై లక్షలు అప్పు చేసిన నేను బయట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యాభై ఐదు లక్షలు, యాభై యాభై ఐదు వరకు అయింది. కానీ ఒకే దగ్గర తీసుకున్నా యాభై ఐదు. వాళ్ళు ఏంటంటే కట్టమంటున్నారు పైసలు, కానీ అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇచ్చి కొన్ని కట్టిన ఒక నలభై నలభై ఉన్నాయి ఇంక ఇప్పుడు కట్టాల్సినవి. పది పదిహేను లక్షలు కట్టేసిన అటు ఇట్లా చేసి. కానీ ఇప్పుడు నాతో ఏం లేవు డబ్బులు. ఇప్పుడు నాతో ఏం లేవు డబ్బులు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వాళ్ళు ఏమంటున్నారంటే పైసలు కట్టాలి అని చెప్తున్నారు, గట్టిగా అడుగుతున్నారు. ఇంటికి వచ్చి గొడవ చేస్తాము అది ఇది అనేసి అంటున్నారు. అయితే నేను ఒక నెలల రెండు మూడు నెలలు అడ్జస్ట్ చేస్తానా అని చెప్తే ఇంటలేరు వాళ్ళు. ఎట్లన్నా పంపించాలి, నాకు పైసలు కావాలనేసి అంటున్నారు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇక అది ఇది కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరేలే ఓకే షూరిటీగా ఏమన్నా పెట్టండి అంటున్నారు. షూరిటీ కిందకి మనం ఏమైనా పెడతాం కదా, బంగారం కానీ ఆస్తి పేపర్లు కానీ
అవును, ఏదో ఆస్ పేపర్లో ఇది వస్తుంది ఏమైనా పెట్టాలి, లేకపోతే నోటు కాగితం.
పెట్టాలంటున్నారు. ఇక అట్లా అడుగుతుంటే వాళ్ళు ఏంటంటే ఒక మనిషిని పంపించండి, మీరు ఆ పైసలు ఇస్తే మనిషిని పంపిస్తాము అంటున్నారు. అంటే మా ఫ్యామిలీలోనే ఎవరినన్నా ఒకరిని పంపించాలనేసి చెప్తున్నాడు. ఇంకా మా ఇంట్లోనేమో తెలియదు అన్ని డబ్బులు నేను తీసుకున్నా వాడుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేను. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేను.
అడుక్కు తిను.
ఒకరిని ఒక మనిషిని అయితే పంపించాలంట, దానికోసమే చూస్తున్నా. ఇవి ఈరోజు అన్నా రేపన్నా పంపించకపోతే ఇంకా ఆయన మా ఇంటికి వచ్చేస్తారు, అనవసరంగా పెద్ద గొడవ అవుతుంది మాకు.
అదే మిమ్మల్ని పంపిద్దాము అనేసి అనుకున్నాను. అదే మిమ్మల్ని పంపిద్దాము అనేసి అనుకున్నాను. మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
దేనికమ్మా? ఎక్కడికి?
అంటే మహారాష్ట్రకి వెళ్ళాలి అది. అంటే మహారాష్ట్రకి వెళ్ళాలి అది.
మహారాష్ట్ర అయితే కుదరదమ్మా.
గట్టిగా చెప్పండి కొంచెం వినిపిస్తలే.
మహారాష్ట్ర అయితే నాకు వల్ల అవదమ్మా. మహారాష్ట్ర అయితే నాకు వల్ల అవదమ్మా.
ఒక రెండు నెలలన్న అంతే.
రెండు నెలలు నాకు ఇంటికాడ నాకు బోల్డు ప్రాబ్లం ఉన్నాయమ్మా. నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
రెండు ఒక రెండు నెలలు అంతే. ఒక నెలకు లక్ష రూపాయలు ఇట్లా ఇప్పిస్తాను మీకు. నేను అంతలోపు ఇక్కడ అమౌంట్ సెట్ చేసుకొని కట్టేస్తాను.
నాకు డబ్బులు అయ్యి వద్దమ్మా. నాకు ఇంట్లో నాకు ప్రాబ్లం, నాకు ఇంట్లో ప్రాబ్లం ఉందమ్మా. నాకు డబ్బులు అయ్యే అవసరం లేదు. నేను అప్పు చేసి నేనే వచ్చి కార్ లిఫ్ట్ అడిగి నేను ఎక్కానమ్మా. నేను
వస్తా, ఎట్లయినా పంపిస్తాను చెప్పినా, నాకు వేరే ఆప్షన్ లేదు.
నేను రానమ్మా. నేను రానమ్మా.
మీరే ఎట్లయినా ఏదో ఒకటి చేయాలి.
నేను హెల్ప్ అయితే నా వల్ల ఏమవుదమ్మా.
కొంచెం ఇది ఒక్కసారి చేయండి అన్న, హెల్ప్ చేయండి. నేను డబ్బులు ముందే కావాలంటే ఇస్తాను అనుకుని.
నేనేం చేయనమ్మా. నేనేం చేయనమ్మా.
హలో భయ్యా, హలో భయ్యా. ఒక టూ మంత్స్ టైం ఇయ్యి భయ్యా, పంపిస్తా డబ్బులు. ఒక మా అన్న ఉన్నాడు వస్తా అంటుండు. మా అన్న ఉన్నాడు వస్తా అంటుండు.
ఏదో తేడాగా ఉందేంటి?
పంపిస్తా మా అన్ననే.
నేను రానమ్మా. నాకు కుదరదు.
ట్రైన్లో పంపిస్తున్నా. ట్రైన్లో వద్దా? పంపించండి మరి, మీరు బండి పంపించండి. రెడీగా ఉన్నాడు,
నేను రానమ్మా. నేను రానమ్మా. నేను నాకు ఆపిన బస్సు నేను దిగిపోతా.
రెడీగా ఉన్నాడు ఆయన. ఏం ప్రాబ్లం?
నేను రాను. నాకు కుదరదు.
మత్తు ఇంజక్షన్ వేయాలా? మత్తు ఇంజక్షన్ వేయాలా? ఎందుకు మత్తు ఇంజక్షన్ వస్తా అంటున్నాడు ఆయన.
నాకు లాక్ తీయమ్మా, నేను వెళ్ళిపోతా, దిగిపోతాను నేను ఇక్కడ.
సరే మత్తు ఇంజక్షన్ వేసి పంపిస్తాను. సరే వ్యాన్ రమ్మని, లొకేషన్ పంపిస్తా, జల్దీ రమ్మని, తొందర రమ్మని అన్న, లేకపోతే ఇంకా నాకు నాకు
ఇదేంటమ్మా నువ్వు ఒక కారు లిఫ్ట్ అడిగి నీకు రాదు చేయదు. నేను ఏదో రూట్ చెప్దాం నేను ఎక్కితే నువ్వు నన్ను ఇలాగా అరేంజ్ చేస్తున్నావు నాకు, అరేంజ్ చేస్తున్నావు నాకు. నువ్వు అప్పు చేస్తే నేను నేను ఎందుకు వెళ్ళాలమ్మా? నాకు నాకు అర్థమవుతా నాకు నేను ఎందుకు వెళ్ళాలమ్మా? నాకు నాకు అర్థమవుతా నాకు
పోవాలి మీరు. నా ప్లేస్లో మా అన్న వస్తాడని చెప్పిన నేను.
కుదరదమ్మా. నేను నేను అయితే వెళ్ళను. నీ నువ్వెవరో నాకు ముక్కు మొఖం తెలియదు. నేను ఎలా రావాలి? నేను నేను ఎందుకు నేను వెళ్ళను.
నేను ఇప్పుడు నిన్ను పంపించాలన్నా.
నేను వెళ్ళను. నాకు డోర్ తీసి నేను వెళ్ళిపోతాను.
అరే నేను పంపిస్తాం, వెళ్ళాలి మీరు.
కుదరదు, నేను వెళ్ళను. నేను వెళ్ళిపోతాను. నాకు వెళ్ళను.
ఆడ మా వాళ్ళు వస్తున్నారు, ఆగు జరాగు పంపిస్తా.
ఏముంది నాకు నాకు లాక్ తీసి నేను వెళ్ళిపోతాను. నాకు కుదరదు అసలు.
అరే
నాకు నాకు ఇంటికాడ నాకు బోల్డు పనులు ఉన్నాయమ్మా.
అనవసరంగా మత్తుదేనియకు
నాకు వద్దు, నాకు వద్దు, వేయడానికి కుదరదు నాకు అంతే.
మత్తు సుదేసి పంపించాల్సి
నువ్వు ఎవరన్నా ఊరుకుని అది మా ఊళ్ళందరూ చెప్తాను నేను అది.
చెప్తే భయపడతానా మరి నేను?
నువ్వు భయపడకపోతే నేను అరవు సారిస్తాను నాకు మొత్తం అది, అరవు సారిస్తాను నాకు మొత్తం అది, మొత్తం పబ్లిక్ అంతా పిలుస్తాను నేను అది.
ఎవరిని పిలిచి నేను భయపడను. మా మా అన్న వాళ్ళు వస్తారు, వెనకాల వ్యాన్ ఉంది, అందులో వేసి పంపి.
నాకు కుదరదు మళ్ళీ, నాకు లాగి తీసి కుదరదు, నాకు కుదరదు, నాకు తీ నాకు వెళ్ళిపోతాను అసలు.
ఒక రెండు నెలలు అన్నా, ఒక రెండు నెలలే కదా,
నేను నేను కుదరదు, నేను రాను, నాకు కుదరదు అసలు.
ఒక రెండు నెలలు వెళ్ళిరా అన్న.
నేను నేను వెళ్ళాలి, నేను నా అర్జెంట్ పని మీద వెళ్తాను, నాకు కావాలి, నాకు అర్జెంట్గా వెళ్ళాలి నేను.
మరి నాకు అప్పు ఉందని ఎట్లా కట్టాలి నేను? వాళ్ళు ఒకరు రమ్మంటున్నారు,
అప్పుంటే నువ్వు అప్పుంటే నువ్వు చూసుకోమ్మ, అప్పుంటే నువ్వు చూసుకోమ్మ, నన్ను ఎందుకు, నన్ను నేను నేను ఎందుకు వెళ్తాను నేను? నాకే నాకే బోల్డు బాధలు ఉన్నాయి
సూది ఏడంటే ఆడ కూర్చి పంపిస్తా చూడు నేను.
అసలు. కుదరదమ్మా, నేను వెళ్ళిపోతా, నాకు డోర్ తీయమ్మా, కుదరదు నాకు, డోర్ తీసి వెళ్ళిపోతా.
మరి నువ్వు వస్తా అని చెప్పిన అన్న నేను.
నువ్వు వస్తానంటే నువ్వు అనుకుంటే నేను రావాలి కదమ్మా, నేను రావాలి కదమ్మా, నాకు బోల్డు పని ఉంటుంది. నేనేదో కారు ఏదో లిఫ్టెడ్గా నేను నేను లిఫ్టెడ్గా నేను వస్తే నువ్వు నన్ను ఏదో బొంబాయి పంపిస్తున్నా ఆడ పంపిస్తున్నా నా వల్ల అవదమ్మా, బొంబాయి పంపిస్తున్నా ఆడ పంపిస్తున్నా నా వల్ల అవదమ్మా.
ఒక రెండు నెలలు రెండు లక్షలు ఇస్తా, రెండు లక్షలు ఇస్తా,
అసలు నేను నాకు కుదరదమ్మా, తీయమ్మా, నాకు బోల్డ్ అర్జెంట్. అసలు రెండు లక్షలు కాదు పది లక్షలు ఇచ్చినా నేను రానమ్మా, నాకు లక్షలు కాదు పది లక్షలు ఇచ్చినా నేను రానమ్మా, నాకు చాలా నాకు వద్దమ్మా, నాకు నాకు ఇంట్లో నాకు ప్రాబ్లం ఉంది, నేను రాను అసలు.
రెండు లక్షలు మళ్ళీ తీసుకొస్తా నిన్ను. మీ ఇంట్లో చెప్తాలే పదండి.
మా ఇంట్లోకి వచ్చినా వద్దు, తిడుతున్నా, నేను రాను, నాకు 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 ప్రాబ్లం నాకు కొంచెం.
మరి ఎక్కుతారా ఇంకోసారి ఎవరైనా కారు?
నేను ఎప్పుడు ఎక్కనమ్మక, నేను ఎప్పుడు ఎక్కనమ్మక,
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నాకు అర్థమైంది. నేను అసలు ఎప్పుడు కారు ఎక్కను
నేను చుట్టిదే అన్న, భయపడకండి. car pranks అంటే తెలుసా?
లేదా
car pranks అంటే తెలుసా మీకు?
తెలీదమ్మా.
అంటే ఎవరి కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటా నేను.
నేను ఇదే కారు ఎక్కడం ఫస్ట్ టైం.
ఇప్పుడు నిజంగానే ఇప్పుడు మీరు ఎక్కిరు, ఎవరో తెలియని వాళ్ళు ఎక్కితే నేను ఎక్కంగానే మెల్లగా ఇట్లా సూది గుచ్చి కిడ్నీలో అవి ఇవి చేస్తే ఏమన్నా, కిడ్నీలో అవి ఇవి చేస్తే ఏమన్నా,
అవునమ్మా నిజమే, అది కరెక్టే. అవునమ్మా నిజమే, అది కరెక్టే.
ఎవరి కార్లు ఎక్కొద్దు, ఓకేనా? ఆ కాన్సెప్ట్ మీదనే నేను ఇట్లా వీడియోలు చేస్తుంటా యూట్యూబ్లో. ఓకే, ఈ వీడియో మా ఛానల్ వేసుకోవచ్చా?
ఓకే వేసుకోమ్మా.
ఈ కెమెరా ఉంది, హాయ్ చెప్పండి ఒకసారి.
ఓకే హాయ్ హాయ్. సో నేను ఇప్పుడే ఎప్పుడు ఎక్కను కారు అయ్యి ఎవ్వరు కూడా ఎక్కొద్దు కారు.
ఎవరు ఎవరు కూడా ఎక్కొద్దని చెప్పాను.
ఇలాగ ఎప్పుడైనా ఎక్కితే శ్రీమ నా పరిస్థితి అవుతుంది, మీరు మాత్రం ఎక్కొద్దు ఎక్కడ car.
<laughs> Okay.
Okay thank you.